నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 329. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితం మరణం ఒకే నాణ్యానికి రెండు ప్రక్కలు. మనిషి జీవితము మరియు మరణమున్ను నికరముగా ఒకే నాణెమునకు గలట్టి రెండు ప్రక్కలుగా అవియుండు సుమ్మి. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.